హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు అయితే మా పుట్టింట్లో అయితే మా విలేజ్లో ఎలా ఉందనేది home tour అయితే నేను చేయబోతున్నాను. హోప్ మీ అందరికి కూడా నచ్చుతుంది. ముందు వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ఆల్ అని ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. లేట్ చేయకుండా ఇప్పుడు home tour చూసేసేయండి. అండ్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చేయండి, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. Okay, so let's get to the video.
Hi, hello, నమస్తే, welcome to my channel Swapna Talks. ఇక్కడ ఏంటి చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇదైతే మా విలేజ్లో home tour అనమాట. ఈ home tour చూసే ముందు ఒక ట్విస్ట్ అయితే ఉంది. ముందుగా ఇక్కడ బయట చూడండి ఎలా ఉంది, పైన కాలాలు కూడా వేసి పెట్టేశామన్నమాట. అయితే దీనిపైన ఒక 5 ఫ్లోర్స్ అయినా వేసుకోవచ్చు అంత బందోబస్తుగా. ఏం ట్విస్ట్ అనుకుంటున్నారా? House for sale. Yes, మీరు వింటుంది నిజమే, ఇదైతే సేల్కి ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ కాంటాక్ట్ కాండి. ఓకే, కింద కమెంట్ చేయండి, నేను ఫర్దర్ ఇన్ఫర్మేషన్స్ అయితే ఇస్తాను. సో ఇక్కడైతే చూసేసేయండి. అండ్ నేను అలాగే 4-5 ఫ్లోర్స్ అయినా వేసుకోవచ్చు అని ఎందుకు చెప్తున్నానంటే, అపార్ట్మెంట్కి వేసే అంతటి సీకులేసి ఈ ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కింద ఒక 7 అడుగుల లోతు కూడా తీసి ఫౌండేషన్ వేయడం జరిగింది. ఇది వచ్చేసి టేక్ డోర్ అనమాట. ఇంకా కొన్ని పెండింగ్ వర్క్స్ ఉన్నాయి, బట్ అవి కొంచెం మనీ ఫైనాన్షియల్గా కొంచెం ప్రాబ్లం అవ్వడం వల్ల కొన్ని పనులు అయితే ఆగిపోయి ఉండే అనమాట. సో ఇదైతే దేవుడు గది. నేను ఏదో కొంచెం అలా అలా తీస్తున్నాను, క్లియర్ కట్గా అయితే తీయట్లేదన్నమాట, కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది కాబట్టి. అండ్ అలాగే హడావిడిగా తీయాల్సి వచ్చింది. సో అందుకోసమే మీరు ఈ మెస్సీ మెస్సీ ఉన్నదాన్ని కొంచెం స్కిప్ చేసేసేయండి. ఓకే, ఈ విధంగా అయితే కిచెన్ ఉందన్నమాట. చాలా అంటే చాలా కన్స్ట్రక్షన్ చేసినంత వరకు ప్రతి ఐటెం కూడా చాలా ఎక్స్పెన్సివ్ది తెచ్చి ఉన్న బడ్జెట్లో చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసి వన్ ఆఫ్ the bedroom. చెప్పాను కదా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, don't mind. And yes, ఇక్కడ వచ్చేసి ఇంకొక బెడ్రూమ్ అనమాట. ఇది ఇంకొంచెం చిన్నగా ఉంటుంది. ఇది కూడా అటాచ్డ్ ఏమంటారు వాష్రూమ్ కూడా ఉంది. ఆ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఇది కొంచెం చిన్నగా ఉంటుంది, అది కొంచెం పెద్దగా ఉంటుంది బెడ్రూమ్. అండ్ ఇది మొత్తం కూడా టోటల్గా హాల్. అండ్ ఇటు సైడ్లో డైనింగ్ హాల్ చూసారు కదా, అది. ఇక్కడ మెట్లు ఉన్నాయి. ఇక్కడ కూడా వన్ ఆఫ్ the washroom కూడా ఉందన్నమాట. టోటల్ 3 వాష్రూమ్స్ ఉన్నాయి, 2 BHK అనమాట ఇది. అండ్ మనకి ఈ ప్లేస్ వచ్చేసి 150 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. గేటు అక్షరాల 50,000 పైన అయిందనమాట, అంత స్టాండర్డ్గా ఉంటుంది.
చూసారా మా ఇంటి రెండు కోతులు అన్నమాట. అక్కడ రెండు కోతులు మాకు తెలియకుండా సినిమాకి వెళ్ళేసి వచ్చారనమాట. ఇప్పుడైతే మేము ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇక్కడ చూడండి లాసి ఎలా యాక్ట్ చేస్తుందో. టికెట్ అడుగుతారనేసి అలా ఎక్కి కూర్చొని నోట్లో చేతి పెట్టింది. ఇక్కడ వచ్చేసి పుష్ప 2 ఎవ్వ తగ్గేదేలే, ఫ్లవర్ అనుకుంటివా, వైల్డ్ ఫైర్. సో ఫిలింకి అయితే వచ్చేసాము. సో చాలా ఎంజాయ్ చేసాము. చాలా బోరు, చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. ఎక్కడ కూడా బోర్ అనేది కొట్టలేదన్నమాట. మీరు కూడా ఇప్పటివరకు చూడకపోతే వెళ్ళి చూసేసేయండి, చాలా బాగుంది ఫిలిం అయితే. హోప్ మీ అందరికీ కూడా మా home tour అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక please like, share, comment and subscribe to Swapna from Bangalore lifestyle blogs.
Hope మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే మా home tour, మా పుట్టింటి home tour మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please don't forget to like, share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle blogs. And take care, bye bye, have nice day, keep watching my channel. Tata.
మా home tour further informations కావాలి అంటే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.